హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ సంవత్సరం మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మన కొత్త సంవత్సరం స్వీట్తో స్టార్ట్ చేద్దాము. సునుండలు చేస్తున్నానండి. ఈ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. మనకి ఇది చాలా హెల్తీ, చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దలకైనా రోజు ఒకటి తింటే చాలా హెల్తీ అండి. ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు మనకి మినప్పప్పు సునుండల కోసం నేను ఒక పెద్ద కప్పటి మినప్పప్పు తీసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో మాత్రం మీరు అస్సలు పెట్టుకోకండి, గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మనకి ప్రతి గింజ అనేది ఫ్రై కాదు. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని అక్కడే ఉండి స్పూన్తో కలుపుతూ ఉండాలి. అది కొంచెం రోస్ట్ అయ్యాక పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు మనకి ఒక కప్పు పెద్ద కప్పడు మినపప్పుకి ఒక 1.5 కప్పు షుగర్ తీసుకుంటున్నాను. తీసేసుకొని అందులోనే ఇలాచీ కూడా యాడ్ చేసేసి రెండు మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా మనం షుగర్ పౌడర్ ఇలా వచ్చేసింది. తర్వాత ఈ లోపు మనకి మినపప్పు కూల్ అయిపోయింది. ఈ మినపప్పు కూడా అదే మిక్సీ జార్లో వేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. మనకి మినపప్పు వచ్చేసి మనకి షుగర్ ఎలా మనము ఫైన్గా పౌడర్ చేసుకున్నామో మెత్తగా, అదే విధంగా ఇది కూడా మనం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మనము ఇది బరకగా పౌడర్ చేసుకుంటే మనకి తినేటప్పుడు గొంతులో ఇరుక్కుపోతుందండి. అందువల్ల మనం మెత్తగా పట్టుకుంటూనే మనం తినేటప్పుడు కూడా నోట్లో వేసుకోగానే కరిగిపోతుందండి. అందుకే మనం మెత్తగా ఫైన్గా పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే షుగర్ పౌడర్ కూడా పట్టుకున్నామో ఇవి రెండు కలిపేసుకుందామండి. ఇదే బౌల్లో ఇవి రెండు బాగా కలుపుకోవాలి. ఈ టైంలో మీకు ఒకవేళ చెక్ చేసుకోవచ్చు, ఒకసారి టేస్ట్ చేసి చూడొచ్చు. ఇన్ కేస్ మీకు ఒకవేళ షుగర్ అనేది సరిపోలేదు అని అనుకుంటే మీరు కొంచెం మళ్ళీ షుగర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక ఆల్రెడీ నేను ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి, కొంచెం ఎర్రగా కాచుకున్నాను నేను. ఇది మనం నెయ్యి కరిగించుకొని ఇందులో వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి పౌడర్ మొత్తం అందులో కలిసిపోయేలాగా నెయ్యితోనే మొత్తం సున్నుండలు అనేది కట్టుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది. ఇలా కాకుండా మీరు నల్ల మినపగుండ్లతో చేస్తే ఇంకా హెల్తీకి మంచిది. ఒకవేళ మీరు షుగర్ తినము అని అనుకుంటే బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం కూడా మీరు తురుముకొని ఇందులో వేసేసుకొని నెయ్యితో ఇలా చుట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం నెయ్యి మొత్తం ఈ పౌడర్లో ఇలా కలిసిపోవాలి. మొత్తం నెయ్యి మొత్తం కలిసిపోయేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం లడ్డూలు అనేది చుట్టేసుకోవచ్చు అండి. మీరు ఏ సైజులో చుట్టుకుందాం అనుకుంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు. ఇది సున్నుండలు తినడం వల్ల పిల్లలు హైట్ పెరుగుతారండి, హెయిర్ గ్రోత్ ఉంటుంది, వాళ్ళ జ్ఞాపక శక్తి అయినా ఏదైనా బాగుంటుందండి. హెల్తీకి చాలా మంచిది. రోజు ఒకటి పిల్లలకైనా పెద్దలైనా తింటే మనకి ఎంతో బలం అండి ఇది. ఇలా మనము కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనం బాగా చుట్టేసుకోవాలి రౌండ్గా.
ఈ కన్సిస్టెన్సీలో మనం ఇలా చేసేసుకుంటే మనకి యమ్మీ యమ్మీ సున్నుండలు అనేది రెడీ అయిపోతుందండి. ఇంకా హెల్తీగా తినాలి అనుకునే వాళ్ళు ఇందులో మనకి బాదం, జీడిపప్పు, పిస్తా అవి కూడా కొంచెం మనం నెయ్యిలో ఫ్రై చేసుకొని అవి కూడా మనం మిక్సీ పట్టేసుకొని ఇందులో కలుపుకొని మనము అలా కూడా మనము లడ్డూలు చేసుకోవచ్చండి. ఇంకా చాలా హెల్తీగా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో టేస్ట్. అండి, మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది షుగర్ అంతా. నెయ్యి కూడా బాగుంది, హోమ్ మేడ్ కదా, చాలా బాగుంది. మీకు ఒకవేళ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్.